ఇరవై ఆరవ తారీఖున అక్టోబర్ నాడున ఈ Rajahmundry ప్రజానికానికి అందరికీ కూడా పండగ దినోత్సవం. ఎందుకంటే ఈ నగర శాసనసభ్యులు, యువ ఎమ్మెల్యే అయినటువంటి మా అన్నయ్య శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి జన్మదినోత్సవం. ఆయన జన్మదినోత్సవం అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఒక పండగ దినోత్సవమే. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఒక సోదరుడిగా, తమ్ముడుగా, ఒక అల్లుడిగా, ఒక బాహమర్దిగా, అన్నగా ప్రతి ఒక్కరితో ఒక బంధం ఏర్పరచుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఆయన పుట్టినరోజు నాడు మేము కూడా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఎందుకంటే అది ఒక పుట్టినరోజుగానే కాకుండా ఒక పండగ దినోత్సవంగా మేమందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు కూడా ఇటువంటి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి, ఈ నగరాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించాలి. ఎందుకంటే ఈ రోజు మాకు వ్యక్తిగతంగా ఆయన ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక సోదరుడిగా, నాకు ఒక పెద్దన్నయ్య ఉంటే ఏ విధంగా అయితే ఉంటుందో నాకే కాకుండా మా సోదరులందరికీ కూడా అదే విధంగా ఆయన ఒక కుటుంబ పెద్దగా ప్రతి ఒక్కరిది బాధ్యత తీసుకుంటారు. అలాగే నాకైనా కాదు, ఈ Rajahmundry లో ప్రతి ఇంటికి నగరానికి ఒక శాసనసభ్యుడిగా కాకుండా ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యుడిగా మెలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఆయనకి మా అందరి యొక్క ఆయుష్ను కూడా ఆయన పోగేసుకొని మరింత ఉన్నతమైన స్థితిలో ఉండాలని, ఆయన త్వరలోనే మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ సోదరుడు, తమ్ముడు నక్కా దేవీవరప్రసాద్.